Hi friends, welcome to Nanduri talks. మనం ఇప్పుడు వచ్చేసి యానిమల్ మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఓకే, దీని డైరెక్టర్ వచ్చేసి సందీప్ రెడ్డి వంగ, అంటే అర్జున్ రెడ్డి డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయనే. Okay, coming to story. Story ఏంటంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోకపోతే వాళ్ళ యొక్క బిహేవియర్ అనేది ఎలా ఉంటుంది అనేది కాన్సెప్ట్. ఓకే, మనం వచ్చేసి ఇప్పుడు ప్లస్ పాయింట్స్ చూసుకున్నట్టయితే సాంగ్స్ పర్లేదు, అండ్ యాక్టర్స్ పర్ఫార్మెన్స్ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టరైజేషన్ తగ్గట్టుగా బాగా చేశారు. రణబీర్ కపూర్ కానీ, రష్మిక కానీ, తర్వాత తృప్తి కానీ, మిగిలిన ఆర్టిస్టులు కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టరైజేషన్ తగ్గట్టుగా బాగా చేశారు. Okay, coming to negative points. Negative points గురించి మాట్లాడుకోవాలంటే ఎక్కువే ఉన్నాయి. ఇది వచ్చేసి too lengthy movie, 3 hours 20 minutes ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి too much violence and bold dialogues and nudity కూడా ఉంది. సో అది నెగిటివ్ పాయింట్స్. అండ్ ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే నో, ఫ్యామిలీతో కలిసి అస్సలు చూడలేము. ఓకే, దీనికి నా రేటింగ్ వచ్చేసి 2.5 out of 3. So నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.